ఇక్కడ ఓసీ ఈ తాడిచర్ల OC1 mine 2015లో స్టార్ట్ అయింది. అది మొదలైన తర్వాత సంవత్సరం 2018 నుంచి ప్రతి సంవత్సరం నిర్దేశించిన లక్ష్యాలతో 25 లక్షల బొగ్గు ఉత్పత్తి ప్రతి సంవత్సరం తీసుకుంటూ వస్తున్నాం. దీనికి టీఎస్ జెన్కో సంబంధించిన మైన్ను AMR company MDO కింద దీన్ని పనిచేస్తూ 20 సంవత్సరాల, 22 సంవత్సరాల దీని లైఫ్ ఉంటుంది, మైన్ లైఫ్. సో ప్రతి సంవత్సరం కూడా 25 లక్షల బొగ్గు టన్నులు తీసే ఉత్పత్తి లక్ష్యం ఇది. ఈ ఉత్పత్తి చేసిన బొగ్గును భూపాలపల్లి చెల్పూర్ KTPP power ప్లాంట్కు సప్లై చేయడం జరుగుతుంది. దీన్ని ఇక్కడ ఈ సంవత్సరం ఇక్కడ ఉత్పత్తి ప్రతి సంవత్సరం ఉత్పత్తి లక్ష్యాలు సాధించడానికి ఇక్కడ పనిచేస్తున్న అధికారులు కానీ, టీజీ జెన్కో అధికారులు కానీ, ఇక్కడ AMR company management ఆధ్వర్యము, ఇక్కడ పనిచేస్తున్న కార్మికులు అందరి సహకారంతో దీన్ని ఉత్పత్తి సాధించడం జరుగుతుంది లక్ష్యాలను. సో దీనికి అందరి సమిష్టిగా పనిచేస్తూ ఉత్పత్తి లక్ష్యాలను సాధిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ గత 3 సంవత్సరాల క్రితం ఇక్కడ AMR management ఒక మంచి అందరి కార్మికుల దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మంచి 3 టెంపుల్స్ కట్టించడం జరిగింది. దుర్గామాత టెంపుల్, తర్వాత శివాలయము, వినాయకుని విగ్రహము, తర్వాత సాయిబాబా టెంపుల్ ఇవన్నీ కట్టించడం జరిగింది. దీన్ని దర్శనానికి ప్రతి రెగ్యులర్గా తాడిచర్ల ఊరు నుంచి, విలేజ్ నుంచి, కాపురం నుంచి అందరు కూడా భక్తులు వచ్చి దీన్ని సందర్శించుకొని ఇక్కడ పనిచేస్తున్న కార్మికులు కూడా వచ్చి అందరు సందర్శించుకొని వాళ్ళ ఇక్కడ దైవ కృపకు అనుగ్రహులవుతూ అందరూ మంచిగా ఉంటున్నారు. దీనికి అందరు కూడా కృతజ్ఞత తెలుపుకుంటున్నారు.
సార్, ఎంప్లాయీస్ ఎంతమంది ఉంటారు సార్? ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగస్తుల సంఖ్య సార్?
మొత్తం కలిసి ఇది ఇక్కడ మొత్తం 1500 మంది పనిచేస్తూ ఉన్నారు మొత్తం అంతా కలిసి. టీజీ జెన్కో తరఫున కానీ, AMR తరఫున దీనికి సంబంధించి ఇండైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్, ప్రైవేట్ లారీ డ్రైవర్స్ కానీ వీళ్ళందరూ కలిసి 1500-1600 మంది వరకు పనిచేస్తున్నారు.